ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ యోగా దినోత్సవానికి ఒక ఆధునిక ప్రపంచ గురువుగా భాషలుతున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈసారి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ ని వేదికగా ఎంచుకోవటం మందులోనే విశాఖపట్నం లాంటి ఒక అద్భుతమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని ఆ కార్యక్రమానికి ప్రధాన వేదికగా ఎంచుకోవటం అనేది మనందరికీ లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాం అయితే జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగే ముందే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారందరూ కూడా జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి యోగా దినోత్సవానికి సంబంధించి ముందుగానే ఇలా తయారీ కావటానికి ప్రతి ఒక్క స్థాయిలోనూ కూడా యోగా మన జీవన జనజీవన శ్రవంతులు కలిసిపోయే విధంగా అందరూ పాల్గొనడం ద్వారా జూన్ ఇరవై ఒకటో తారీఖు నాటికి ఒక సమున్నతమైనటువంటి యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచనను ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది అందులో భాగంగానే ప్రతి రోజు ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేస్తా ఉన్నారు రేపు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో తిరుపతిలో మన సినిమా రంగానికి చెందినటువంటి నటీ నటనలు కూడా తీసుకొచ్చి వారితో కూడా ఒకరోజు యోగా కార్యక్రమాన్ని చేయించడానికి కూడా ఆ బాధ్యత నాకు అప్పచెప్పారు నేను త్వరలోనే కార్యక్రమాన్ని ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది ఏదైనప్పటికీ కూడా ఈ యోగా దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వర్తించుకోవడం నిర్వహించుకోవడం అనేది ఒక భాగం అయితే దాంతో పాటు యోగా అనేది మాటల వరకే పరిమితం కాకూడదు మన జీవితంలో అంతర్భాగం కావాలనేటువంటి మాటల్ని తెలియజెప్పే విధంగా నెల రోజులు పొడవున ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడే పెద్దలు పుచ్చ గారు చెప్పారు ఆయన యొక్క ఆరోగ్య రహస్యం నిరంతరం యోగా చేయటం అనేటువంటి మాట ఖచ్చితంగా ఇవాళ కూడా మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే మనం మాత్రమే కాదు మన భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో అదేవిధంగా మన భారతీయ సంస్కృతిలో మనకి యోగా అనేది ఆయుర్వేదం అనేది ప్రత్యేకమైన స్థానం పొంది ఉన్నాయి ఇవాళ నేను బెర్లిన్ వెళ్ళాను జర్మనీ ఒక రెండు మూడు నెలల క్రితం అక్కడ కూడా యూరోపియన్స్ అడుగుతున్నది ఏంటంటే మాకు లేనిది మీకున్నది ఏంటంటే మీరు వెల్నెస్ సెంటర్స్ ఆయుర్వేదం కానివ్వండి యోగా కానివ్వండి బాగా మీరు ప్రాక్టీస్ చేస్తారు కనుక అటువంటి సెంటర్లను బాగా పెంచండి మీ పర్యాటక రంగంలో మేము తప్పనిసరిగా అక్కడికి అనేటువంటి మాట వారు కూడా చెప్పడం జరిగింది త్వరలోనే మన ప్రాంతంలో మన కడియం పరిసర ప్రాంతాల్లో చేపట్టబోయేటువంటి అఖండ గోదావరి ప్రాజెక్టులో ఈ రకమైనటువంటి వెల్నెస్ సెంటర్స్ ని యోగాని ఆయుర్వేదాన్ని కూడా అంతర్భాగం చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను దాని ప్రకారం మన అందరూ ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఇవాళ ఇక్కడ ఇంత చక్కగా యోగాని మనకి